om shanti. ఈరోజు ఫిబ్రవరి ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఈ చదువు అన్నింటికంటే శ్రేష్టమైనది. దీనినే సంపాదనకు ఆధారము అని చెప్తారు. చదువులో ఉత్తీర్ణులుగా అవ్వాలంటే టీచర్ యొక్క మతాన్ని అనుసరిస్తూ ఉండండి. ప్రశ్న: తండ్రికి డ్రామా యొక్క రహస్యం తెలిసినా కూడా తన పిల్లల ద్వారా ఎటువంటి పురుషార్థం చేయిస్తారు? సమాధానం: పిల్లలు నెంబర్ వారీగానే సతోప్రధానంగా అవుతారనేది తండ్రికి తెలుసు. అయినా పిల్లలు శిక్షలు అనుభవించకుండా ఉండే విధంగా పురుషార్థం చేయండి అని తండ్రి చెప్తారు. శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఎంత ఎక్కువగా అంటే వీలైనంత తండ్రి ప్రేమను అంటే ప్రేమతో తండ్రిని స్మృతి చేయండి. నడుస్తూ తిరుగుతూ కూర్చుంటూ లేస్తూ తండ్రి స్మృతిలో ఉన్నట్లయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఆత్మ తమో ప్రధానం నుంచి సతో ప్రధానంగా అయిపోతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, స్వయం భగవంతుడు మనపైన దయ చూపుతున్నారు. ఆ భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు అనేటటువంటి నషాలో ఉండాలి. చదువు సంపాదనకు ఆధారం కనుక చదువును మిస్ చేసుకోకూడదు. రెండవ పాయింట్, అపారమైన సంతోషాన్ని అనుభవం చేసి ఇతరులకి కూడా అనుభవం చేయించాలి. నడుస్తూ తిరుగుతూ దేహి అభిమానులుగా అయి తండ్రి స్మృతిలో ఉండి ఆత్మను కూడా తప్పకుండా సతో ప్రధానంగా తయారు చేసుకోవాలి. ఈరోజు వరదానం, సమయం అనుసారంగా ప్రతి శక్తిని ప్రాక్టికల్ స్వరూపంలో అనుభవం చేసేవారు మాస్టర్ సర్వశక్తివంతులు కండి. వరదానం యొక్క వివరణ, మాస్టర్ అనగా ఏ శక్తిని ఏ సమయంలో ఆహ్వానిస్తారో ఆ శక్తి అదే సమయంలో ప్రాక్టికల్ స్వరూపంలో అనుభవం అవ్వాలి. ఆజ్ఞాపిస్తూనే శక్తి హాజరైపోవాలి. అలా కాకుండా సహన శక్తిని ఆజ్ఞాపిస్తే ఎదుర్కొనే శక్తి వస్తే వారిని మాస్టర్ అని అనరు. కనుక ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ సమయంలో అదే శక్తిని కార్యంలో ఉపయోగిస్తూ ఉన్నారా అంటే మీరు ఆజ్ఞాపించిన వెంటనే ఆ శక్తి కార్యంలోకి వస్తూ ఉందా అని ప్రయత్నించి చూడండి. ఒక సెకండ్ వ్యత్యాసం అనేది వచ్చినా కూడా గెలుపుకు బదులుగా ఓడిపోతారు అంటున్నారు బాబా. స్లోగన్: బుద్ధిలో ఎంత ఈశ్వరీయ నశ ఉంటుందో కర్మలో అంతే నమ్రత కూడా ఉండాలి. మంచిది. ఓం శాంతి.